Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ శ్రీనివాసుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇది మూడోసారండి తిరుమల నేను వెళ్ళడం. ఈ సంవత్సరం మా పెళ్లి రోజున స్వామివారి దర్శనం చేసుకోవాలి అని అనుకున్నాము. అనుకున్నదే తడవగా స్వామివారు పిలవాలే కానీ మనకి ప్లానింగ్ ఏముంటుందండి. తత్కాల్లో టికెట్స్ తీస్తే వెంటనే ఓకే అయిపోయాయి. సర్వదర్శనానికి వెళ్ళిపోదామని వెళ్ళిపోయాము. ఎంత సింపుల్గా జరిగిపోయింది అని అంటే, వెళ్ళిన రోజునే జిఎన్సీలో రూమ్ అలాట్ అయ్యింది. అక్కడ నుండి పుష్కరిణికి వెళ్ళి స్నానం అయితే కంప్లీట్ చేసేసాము. అక్కడ నుండి వరాహస్వామి వారి దర్శనం అయితే చేసుకున్నాము. ఆ నెక్స్ట్ వచ్చేసి తల్లి తరికొండ వెంగమాంబ అన్నప్రసాదాన్ని స్వీకరించి బయటికి ఇలా వచ్చామో లేదో, స్వామివారు లలిత నువ్వు వచ్చేంత వరకు నేను వెయిట్ చేయలేను అన్న విధంగా ఆ క్షణం నాకు అలా అనిపించిందండి. దేవేరులతో సహా మాడవీధుల్లో ఊరేగింపుకైతే స్వామివారు వచ్చారు. చాలా అద్భుతంగా స్వామివారి దర్శనం అయితే నాకు జరిగింది. అక్కడున్న రెండు రోజుల్లో ఇద్దరు అడిగారండి, పుష్కరిణి లోపలికి వే ఎలా అని అడిగారు. వరాహస్వామి వారి టెంపుల్ పక్క నుండే మనకి పుష్కరిణి లోపలికి వే ఉంటుందండి. లేదు అంటే ఇటువైపు శ్రీవారి ఆలయం దగ్గర నుంచి బ్యాక్ ఇలా కూడా ఉంటుంది, కానీ మనకి వే అటువైపు నుంచి అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పుష్కరిణిలో స్నానం చేయడానికైతే కంపల్సరీ ట్రై చేయండి. వైకుంఠంలో ఉండే విరజా నది స్వామివారి పాదాల క్రిందుగా అంతర్లీనంగా ఈ పుష్కరిణిలో కలిసి ఉంటుందంట. అంతేకాదండి, సరస్వతీ నది మనం ఎక్కడైతే ప్రయాగలో గంగా యమున సరస్వతి అంటామో ఆ సరస్వతీ నది కూడా ఈ పుష్కరిణిలో కలిసి ఉంటుందంట. ఈ స్వామి పుష్కరిణిలో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దేవతా శక్తి అనేది యాక్టివేట్ అయి ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మనకైతే పశ్చిమం వైపున ఓపెన్ ఉంటుంది. సో ఈ ప్లేస్లో అంటే వరాహస్వామి వారి టెంపుల్కి అక్కడ ఉండే చెట్టుకి మధ్యలో ఉన్నది వాయువ్య తీర్థం అవుతుందండి. ఆ ప్లేస్లో స్నానం చేసినట్లయితే ముక్తి కావాలి అని కోరుకునేవారు, వైరాగ్యం కావాలి అని కోరుకునేవారు ఆ ప్లేస్లో స్నానం చేస్తుంటారు. ఇదిగో దీనిని ఇక్కడ మేము స్నానం చేస్తున్నారు కదా, ఈ ప్లేస్ని వచ్చేసి వరుణ తీర్థం అని అంటారు. ఇక్కడ ఎవరైనా స్నానం చేస్తే ఆల్మోస్ట్ అందరూ ఇక్కడే చేస్తారండి. ఇక్కడ చేసిన వాళ్ళకి రుణబాధలు తీరిపోతాయంట. ఇక్కడ నుండి ఇంకొంచెం ముందుగా అంటే స్వామివారి ఆలయం వైపుగా ఉన్న తీర్థం ఆగ్నేయ తీర్థం, అక్కడ స్నానం చేసినట్లయితే ఎటువంటి రోగాలన్నా నయమవుతాయంట. కానీ మనకు అంతవరకు ప్లేస్ అనేది ఇవ్వడం లేదండి. మూడు మునకలు వేసి పరిగెత్తుకు వచ్చా. వాటర్ చాలా చాలా కోల్డ్గా ఉందండి.
షార్ట్.
స్వామివారు ఇలా దర్శనం ఇచ్చిన తర్వాత, అంటే మనం భోంచేసేసిన తర్వాతే స్వామివారి దర్శనం అయితే ఇవ్వడం జరిగింది. అక్కడి నుండి సుప్రభాత సేవకి లక్కీ డిప్ వేద్దామని మళ్ళీ వెళ్ళామండి. ఎక్కడికి? సిఆర్ఓ ఆఫీస్ బ్యాక్ సైడ్ మనకి సుప్రభాత సేవకి, ఆర్జిత సేవకి లక్కీ డిప్స్ వేయొచ్చు కదా. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి మళ్ళీ డిప్ అయితే వేసాము. అక్కడ మనకి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు టైం అనేది అలో అలో చేస్తారండి. మనం వెళ్ళి డిప్ వేసుకోవచ్చు. మనకి సిక్స్ అయ్యే టైంకి మన మొబైల్కి మెసేజ్ వచ్చేస్తుంది. ఒకవేళ మనం సెలెక్ట్ అయితే కనుక మనల్ని ఎర్లీ మార్నింగ్ పలానా టైంకి అని ఏ సేవ అయితే ఆ టైంకి మనం అక్కడ ఉండాల్సి ఉంటుంది. సింగిల్గా వేసుకోవచ్చు, లేదు అంటే జంట అయితే కనుక భార్యాభర్తలు అయితే జంటగా వేసుకోవచ్చండి. తగిలితే ఇద్దరు వెళ్ళొచ్చు. నేను చెప్తుంది సుప్రభాత సేవ గురించి చెప్పానండి. మిగతా సేవలకి ఎవరికి వారైనా లేకపోతే ఇద్దరికి వేసుకోవచ్చు అనేది నాకు ఫుల్గా తెలియదు. అక్కడి నుండి ఒక టీ తాగి సర్వదర్శన్ టోకెన్స్ వేయించుకుందామని వెళ్ళాము. మా అదృష్టం కొద్ది అసలు క్యూ లైన్లో ఎక్కువ జనం అయితే లేరు. చాలా ఫ్రీగా వెళ్ళి టోకెన్ అయితే వేయించేసుకున్నాం. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యింది.
మనకి స్వామివారి దర్శనం టైం వచ్చేసి ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చింది. ఓకే, బయటికి వెళ్ళిపోద్దాం, రేపు మార్నింగ్ వద్దాం అని అనుకున్నాం. యాక్చువల్గా మాది ఎనిమిదో తారీఖున పెళ్లి రోజు అనమాట. సరే అప్పుడు ఆ టైంకి వద్దామని అనుకున్నాం. కానీ అక్కడ ఉన్న స్టాఫ్ అయితే మీకు విత్ ఇన్ ఫోర్ అవర్స్లో అయిపోతుందండి, వెళ్ళక్కర్లేదు అని చెప్పారు. అరే ఫోర్ అవర్స్లో అయిపోతుందా, సరే అయితే అని చెప్పేసి మేము ఇంకా లోపల వెయిట్ చేసాం రూమ్లో. ఫైవ్ థర్టీ నుండి కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తూ ఉంటే నైన్ అయిపోయింది. ఇంకా ఏమీ మూమెంట్ లేదు అని బయటికి వెళ్ళిపోతామంటే లేదు లేదు మ్యామ్ మీకు అయిపోతుంది మీకు అయిపోతుంది అన్నారు. ఓకే అని చెప్పేసి మళ్ళీ వెయిట్ చేసాం. ఇప్పటి వరకు వెయిట్ చేసాం కదా అని చెప్పేసి మళ్ళీ ఆగాము. ఆగితే కరెక్ట్గా ట్వెల్వ్ అయ్యిందండి. డేట్ మారింది అంతే. స్వామివారి దర్శనానికి ఒకసారిగా ఓపెన్ చేసేసారు gate. Twelve thirty one below మేము స్వామివారిని చాలా చాలా ప్రశాంతంగా, ఎలా ఉందంటే నా మైండ్ సెట్ అప్పుడు స్వామివారి కోసమే నేను కళ్ళజోడు వేయించుకుని వెళ్ళాను. నాకు ఐ సైట్ ఉంది, చాలా నాళ్ళు అయింది కళ్ళజోడు పగిలిపోయి. సో స్వామివారు సరిగా కనిపించట్లేదని కళ్ళజోడు వేయించుకుని వెళ్ళాను. నా కన్జర్వేషన్ స్వామివారితో ఎలా ఉంది అని అంటే, ఆహా స్వామి ఎంత అందంగా కనిపిస్తున్నావో, ఆ నీ ఫేస్ కనిపిస్తుంది, నీ నామాలు కనిపిస్తున్నాయి, ఓ సూపర్గా ఉన్నావు నువ్వు, అదేంటి షార్ట్గా కనిపిస్తున్నావు, ఎప్పుడు హైటెక్ కనిపిస్తావు కదా, అయ్యో నువ్వు చాలా దగ్గరగా కనిపిస్తున్నావు స్వామి అని నేను ఆయనతో మాట్లాడే టైంలో నన్ను పక్కకు లాగేశారండి. ఇంకా ఒక్క ఇంకా ఏమీ లేదనమాట. నేను ఆయన ఆయనతో సంభాషించుకోవడంతోనే సరిపోయింది. ఆ రోజు నైట్ రూమ్కి వచ్చి పడుకునేటప్పటికి మూడయింది. ఇది ఆ మన్నాడు అనమాట. ఏంటంటే ఎనిమిదో తారీఖు మార్నింగ్ ఇలా శిలాతోరణం దగ్గరికి, శ్రీవారి పాదాల దగ్గరికి రావడం జరిగింది. అంటే వెహికల్ మాట్లాడుకున్నామండి. పర్ మెంబర్కి టూ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. మొత్తం మనకి సిక్స్ ప్లేసెస్ చూపిస్తాము అని చెప్పారు కొండ మీద. అదే మనకి బస్ అయితే కనుక పర్ మెంబర్కి వన్ ట్వంటీ రూపీస్ అంట. బట్ బస్ అయితే ఎక్కువ వెయిట్ చేయరండి, మేమైతే వెయిట్ చేస్తాము అని అన్నారు. ఓకే, మనం ఇలా వీడియో తీసుకుంటే టైం పట్టుద్ది కదా అని వెహికల్ మాట్లాడుకోవాల్సి వచ్చిందనమాట. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, శిలాతోరణం చక్రతీర్థం పక్కపక్కనే ఉంటాయి కదా, ఆకాశగంగా, పాపనాశనం, హాతీరాం జీవ సమాధి, ఇలా మొత్తం ఆరు ప్లేసులకైతే మనల్ని తీసుకుని వెళ్ళారు. జపాలి అందులో ఇంక్లూడ్ అయ్యలేదండి. అది అడిగాము, జపాలికి కూడా తీసుకెళ్ళండి, ఎంతో కొంత అమౌంట్ అనేది ఇచ్చేస్తాము అని చెప్పాము. బట్ జపాలి అయితే వెయిటింగ్ ఎక్కువ ఉంటుందండి, అలా కాదు, మిమ్మల్ని కావాలంటే అక్కడ వదిలేస్తాను, మీరు బస్కి వచ్చేసేయండి అని చెప్పారు. అంటే మేము చాలాసార్లు వెళ్ళాము. సో ఇంకా జపాలికి ఇంకా ఆగిపోయామంట. నైట్ అంతా నిద్ర లేదు, ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచేసి ఇవన్నీ తిరుగుతున్నాం కదా, అందుకని ఇంకా జపాలి ఒకటి ఆగాము. సో ఇవన్నీ మీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని అనిపించి ఈ వీడియో తీస్తున్నాను.
నేను ఒక ఫ్రీ అడ్వైజ్ ఇస్తాను, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఎవరైనా సరే తీర్థయాత్రలు అనేవి ఎర్లీ ఏజ్లోనే చేయడం స్టార్ట్ చేయండి. ఎందుకనంటే ఏజ్ అయిపోయిన తర్వాత మన దగ్గర డబ్బు ఉంటుందేమో కానీ మనకి ఓపిక ఉండదండి. నడవలేం, మెట్లు ఎక్కడం దిగడం, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, ఆయాసం వచ్చేస్తుంటుంది. మన హెల్త్ ఇష్యూస్ వల్ల మనం ఏమీ చూడలేమండి. దయచేసి తప్పుగా అనుకోవద్దండి. నేను స్టార్టింగ్ నుండి తీర్థయాత్రల మీదే ఉన్నాను. ఎందుకు ఏమిటి అంటే నాకు తెలీదు. ఏదైనా కష్టం వచ్చింది, నేను తీర్థయాత్ర చేస్తాను. గ్రహస్థితి బాగోలేదు, నేను తీర్థయాత్ర చేస్తాను. ఆనందంగా ఉంది, తీర్థయాత్ర చేస్తాను. బాధగా ఉంది, తీర్థయాత్ర చేస్తాను. ఏదైనా ఏదో ఒక తీర్థయాత్ర చేస్తూనే ఉంటాను. చాలామంది ఎవరు ఎవరేమనుకున్నా డబ్బులు వృధాగా ఖర్చు పెట్టేస్తున్నాను అనుకున్నా నాకు ప్రాబ్లం లేదు. ఎంత సంపాదించినా తృప్తి అనేది అయితే ఉండదండి. మనకి చివరి వరకు వచ్చేది ఏదైనా ఉంది అని అంటే స్వామి అనుగ్రహం మాత్రమే. ఇది నా పర్సనల్ ఒపీనియన్. తప్పుగా ఎవరన్నా హర్ట్ చేసి ఉంటే దయచేసి క్షమించగలరు. ఇక్కడ మాతో కలిసి తిరుగుతున్న పిల్లలు తెలంగాణ నుండి అంటండి. అబ్బాయికి బీటెక్ కంప్లీట్ అవ్వకుండానే జాబ్ వచ్చిందంట. స్వామివారికి మొక్కుకున్న తర్వాత చాలా ఆనందంగా వచ్చి మొక్కుబడి తీర్చుకున్నాడు. నేను నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా బిడ్డ ఏజే కాబట్టి నాకు చాలా ఓన్గా అని ఫీల్ అయ్యాను. మొబైల్ నెంబర్ ఇచ్చాడు కానీ నాది మిస్ అయింది. అమ్మ నీ పేరు కూడా నేను అడగలేదు, అంతా ఒక హాఫ్ డే అంతా ట్రావెల్ చేసాం. కానీ ఒకవేళ నీ దగ్గర నా నెంబర్ ఉంటే కాల్ చేయమ్మా. స్వామివారు తన గురించి ఎక్కువగా ప్రాధేయపడే దానికంటే కూడా తన భక్తుల గురించి ఎక్కువ మాట్లాడుకుంటుంటే ఆయన ఆనందిస్తుంటారంటండి. ఇక్కడ చూస్తున్నారా, సంకట విమోచన ఆంజనేయ స్వామివారు మనకి కాశీలో కూడా ఉంటారు కదా. స్వామివారి దర్శనానంతరం హతీరామ్ మహాభక్తుడు కదండి స్వామివారికి, ఆయన జీవ సమాధి మనకి ఇక్కడే ఉంది.
ఆయన భక్తికి మెచ్చి స్వామివారే వచ్చి ఈయనతో పాచికలాడి ఏనుగులా మారి చెరుగడ్డలు తిన్నారంటే ఎంత భక్తి అండి హాతీరామ్ బావాజీది. ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి వేణుగోపాల స్వామివారి ఆలయం అండి. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని హాతీరామ్ బావాజీ దగ్గర ఒక ఆకునైతే ఇచ్చారు. అది తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది. ఆకు తినేయమన్నారు, తినేసాము. మొత్తం ఇక్కడ చాలా టైం అయితే స్పెండ్ చేసాము. ఎటువంటి జీవ సమాధి ఉన్న ప్లేస్లో మనం మెడిటేషన్ చేస్తే అది ఒక హై లెవెల్లోకి తీసుకుని వెళ్తుందండి. చాలా మైండ్ అంతా పీస్ఫుల్ అయిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చామండి. మీలో చాలా మందికి ఈ స్టోరీ అయితే తెలిసి ఉంటుంది, బట్ మన ఛానల్లో ఈ స్టోరీ అనేది చెప్పాలనిపించి చెప్తున్నాను. తిరుమల నంబి స్వామివారి మహాభక్తులలో ఆయన కూడా ఒకరు, మీ అందరికీ తెలుసు అని నాకు కూడా తెలుసు.
ఈ మహాభక్తుడు ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో పాప వినాశనం దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక కుండతో వాటర్ తీసుకుని అక్కడి నుండి స్వామివారి దగ్గరికి వచ్చి అభిషేకం చేసేవారంట. సో ఇలా జరుగుతూ ఉండేదంట. స్వామివారు ఒకసారి ఈయన భక్తిని పరీక్షించ పరీక్షించదలిచి ఒక చిన్న బాలుడి రూపంలో, బోయవాడి రూపంలో వచ్చారంట. తాత తాత నాకు కొంచెం వాటర్ ఇవ్వా అని అడిగారంట. లేదురా నాన్న, ఇది స్వామివారి అభిషేకానికి తీసుకుని వెళ్తున్నాను, సో నీకు ఇవ్వడం కుదరదు అని అంటే, కాదు కాదు ఇవ్వు ఇవ్వు అంటే లేదు లేదు అని నేను వచ్చేస్తున్నారంట. ఆశ్చర్యపడిన మన స్వామివారు ఆ ఘటానికి ఏ కుండైతే ఉందో దానికి విల్లుతో ఒక హోల్ చేసి వెనకగా ఉండి వాటర్ అంతా తాగుతూ వచ్చేసారంట. కొంచెం దూరం వచ్చేటప్పటికి కుండ ఖాళీ అయ్యి తేలిగ్గా అయిపోయిందంట. తిరుమల నంబి గారు ఏంటిది అని వెనక్కి తిరిగి చూస్తే బాబు తాగుతున్నాడంట. అరే ఓరి బడవా, ఏంటి నువ్వు ఇలా వాటర్ తాగేస్తున్నావా అని తిట్టబోయేంతలో స్వామివారు, అయ్యో తాత నీకు ఇంతకంటే గొప్ప ప్లేస్ నీకు చూపిస్తాను రా అని చెప్పి ఈ కొండ లోయల్లో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక బాణం వేశారంట. అక్కడి నుండి ఆకాశగంగ ఉద్భవించిందంట. అప్పుడు బాలుడి రూపంలో ఉన్న స్వామివారు ఇలా చెప్పారంట, ఇక మీదట నా అభిషేకాలకి ఈ నీళ్ళని యూజ్ చేయండి అని చెప్పారంట. అప్పుడు తిరుమల నంబి అదేమిటి ఇలా నా అభిషేకం అంటున్నాడు అని తేరిపారా చూస్తే ఆ బాలుడు అదృశ్యమయ్యారంట. ఇప్పటికి కూడా ఆకాశగంగ జలాన్ని స్వామివారి అభిషేకానికి తీసుకుని వెళ్తూ ఉంటారంట. ఇదొచ్చేసి పాప వినాశనం. మా చిన్నప్పుడు ఇక్కడ కూడా మా అమ్మగారు మా నాన్నగారు మా తమ్ముడికి నాకు స్నానం చేయించేసేవారు. ఇక్కడ దర్శనమిస్తుంది గంగమ్మ తల్లి. ఆ రోజు నైట్ స్వామివారి టెంపుల్లో చాలా టైం స్పెండ్ చేశాము. విష్ణు సహస్రనామాలు అవి చదువుకుని కొండపైన ఇదిగో ఇలా ఫోటోలకు పోజించుకుంటూ రీల్స్ చేసుకున్నానన్నమాట. ఆ మరునాడు ఉదయం కొండ క్రిందికైతే వచ్చేసాము. అక్కడ నుండి ఖచ్చితంగా మనం వెళ్ళేది ఏంటండి, తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించకుండా అయితే ఉండం కదా. అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. చాలా క్రౌడ్ ఉంది. కాకపోతే అక్కడ నాకు వీడియో తీయడానికి మర్చిపోయాను, అసలు యాక్చువల్గా మర్చిపోయాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి గోవిందరాజ స్వామి వారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. స్వామివారిని దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా జరిగింది. అక్కడ నుండి మళ్ళీ మనం కపిల తీర్థంకి అయితే వచ్చామండి. కపిల తీర్థంలో ఈశ్వరుడు ఉంటారు కదా, లక్ష్మీనరసింహ స్వామి వారు దర్శించుకుని చక్కగా చాలా టైం ఆ జలపాతాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ చాలా హాయిగా ఆనందంగా గడిపేశామన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ వాతావరణం. ఆ జలపాతం సౌండ్ అది చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది.
ఇక్కడ కూడా స్నానం చేయడానికి అవైలబిలిటీ ఉండేదండి. ఇప్పుడైతే ఫెన్సింగ్ వేసేసారు. ఇక్కడికి ఎప్పుడొచ్చినా సరే నాకు ఒక చిన్న పాము పిల్లైనా కనబడుతూ ఉంటుంది. అదిగో చూస్తున్నారా, ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మా వారు మా అబ్బాయికి ఫొటోస్ తీస్తున్నారు. నేను కూడా వెళ్ళి మా అబ్బాయికి ఫొటోస్ తీస్తుంటే వాడికైనా నాకు తీవా అని ఆయన కూడా తీయించేసుకుని ఆ పొట్టతో బోల్డెన్ ఫోజులు అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక మంకీ కొండ మీదే అలా జలపాతం పక్కనే చాలా టైం కూర్చునే ఉందండి, అస్సలు వెళ్ళలేదు. సరే, ఇక్కడ నుండి మనం కోదండరామస్వామి వారి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. నిలువెత్తు విగ్రహం ఉంటుంది. స్వామివారు చాలా ముగ్ధ మనోహరంగా కనిపిస్తారు. ఈ ట్రిప్ మా తిరుపతి ప్రయాణంలో మేము కవర్ చేసినవి ఇవే. నాకు ఇంకా అప్పలాయగుంట అది వెళ్ళాలనిపించింది కానీ కుదరలేదు. మా జర్నీ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.